జై శ్రీమన్నారాయణ కైక దశరథ మహారాజుని రాముడిని అడవికి పంపించు భరతుడికి పట్టాభిషేకము చెయ్యమని అడగగానే ఒక్కసారి మూర్ఛపడిపోయి మళ్ళీ మళ్ళీ తేరుకుంటున్నాడు మళ్ళీ మూర్ఛపడిపోతూ ఉన్నాడు దశరథ మహారాజు అంటూ ఉన్నాడు కైక ఏమిటి కోరిక మొత్తం అంతా లోకమంతా రాముడిని కోరుకుంటూ ఉంటే ఏ అపరాధము చేశాడని నా రాముడిని నన్ను వదిలేయమంటావు ఓ కైకేయి చెబుతున్నాను విను కౌసల్యాం వా జీవితంవా జీవితం వా ఆత్మనో రామతూ కైకయీ కౌసల్యనైనా సుమిత్రనైనా చివరికి నా జీవితాన్నైనా వదిలేస్తాను కానీ నా రాముడిని మాత్రము విడి విడిచి ఉండలేను రాముడిని చూడకపోతే నా ప్రాణాలే నిలువవు నతు రామం వినా దేహే మమ జీవితం రాముడు లేకుంటే నా ప్రాణాలు ఉండవు హో పాపిష్ఠిదానా ఆలోచనే చెయ్యకు రాముడిని అడవికి అనేటటువంటిదే మరిచిపో నీ పాదముల మీద నా తలపెట్టి నమస్కరిస్తా హో కైకేయి దయచేసి నన్ను కనికరించు హో పాపాత్మురాలా మంది చెప్పినటువంటి మాటలు పట్టించుకోకు ఇంతకు ముందు ఏనాడు ఇట్లాంటి మాటలు మాట్లాడలేదు హో కైకేయి నేను నమ్మలేకపోతున్నాను నువ్వే ఇంతకు ముందు నాతో చాలాసార్లు చెప్పావు రాముడు నాకు భరతుడితో సమానమని చెప్పావు అట్లాంటి రాముడిని పదునాలుగు ఏండ్ల వనవాసము చేయమని ఎట్లా అనగలుగుతున్నావు అత్యంత సుకుమారస్య సుకుమారుడైనటువంటి నా రాముడు భయంకరమైనటువంటి అడవిలో ఉండాలని ఎట్లా అనగలుగుతున్నావు హో కైకేయి సత్యేన లోకాన్ జయతి దానేన రాఘవ అన్ని రకములైనటువంటి అద్భుతమైనటువంటి కళ్యాణ గుణములు ఉన్నటువంటి అందరినీ కాపాడుకునేటటువంటి సత్య పరిపాలన చేసేటటువంటి నా రాముడిని ఏ రకంగా అడవుల పాలు కమ్మంటున్నావు నస్మరామి అప్రియం వాక్యం ఎవరికి ఏనాడు కూడా అయిష్టమైనటువంటి మాటలు కూడా మాట్లాడనటువంటి నా రాముడిని అడవికి వెళ్ళమని ఎట్లా అనగలుగుతున్నావు ఓ కైకేయి నేను ముసలివాడినైపోయాను మరణం దగ్గరికి వచ్చింది నా మీద దయచూపు హో కైకేయి నీకేం కావాలంటే అది ఇస్తా రాముడిని కాపాడు నేను నీకు ఇచ్చినటువంటి ప్రతిజ్ఞను నెరవేర్చలేదు అనేటటువంటి అపవాదు అధర్మము నాకు కలగనివ్వకు అంటూ పాపము రకరకాలుగా దశరథ మహారాజు దుఃఖసాగరములో మునిగిపోయి కైకమ్మని బ్రతిలాడుతూ ఉన్నాడు తిడుతూ ఉన్నాడు సీతారామచంద్రులని మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలు పరమశివుడు చెప్పిన పరమ పావన సీతారామనామాన్ని చెప్పుకుందాం राम राम दशरथ राम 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 दशरथ राम हे हे राजा राम हे हे राजा राम हे हे सीता राम हे हे सीता राम జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ